ఫ్రెండ్స్, 10 ఆజ్ఞలు. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, నీళ్ళ కింద గాని యుండు దేనిని రూపొందించకూడదు. విగ్రహారాధనను నీవు చేసుకొనకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమున పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచారం చేయకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగలింపకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని భార్యనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు. ఈ నిర్గమకాండము 20వ అధ్యాయము 1. ఈ 10 ఆజ్ఞలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. 10 ఆజ్ఞలు ఇంకా శిశువులై కావాలంటే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye friends.